అలాగే మీరు ఒకటి గమనిస్తే లైటింగ్ చూసారా, నేను ఈ క్వార్జ్కే గ్రూ చేయించాను అనమాట ఈ ఎల్ఈడి లైట్. ఇవి చూస్తే మొత్తం అన్నీ కూడా పప్పులు ఉప్పులే, కందిపప్పు, మినప్పప్పు. లాస్ట్ ట్రాక్లో రైస్, బాస్మతి రైస్ ఇక్కడ పెట్టాను. నా కిచెన్ వచ్చి స్మార్ట్ కిచెన్ అండి. అప్లయన్సెస్ అన్నీ కూడా స్మార్టే అనమాట.
మాకు ఇల్లు ఆఫర్ ఓకే అయిన వెంటనే మేము చేసిన ఫస్ట్ థింగ్ ఏంటంటే మా కిచెన్ ప్లానింగ్. ఆల్మోస్ట్ ప్రతి వీకెండ్ రెన్ కిచెన్స్కి వెళ్ళి అక్కడ డిజైనర్తో గంటలు స్పెండ్ చేసి ప్రతి విషయం డీటెయిల్డ్గా చూసుకొని ఎన్నో నిర్ణయాలు తీసుకొని ఎంతో ఇష్టంగా ఎంతో ప్రేమగా మేము డిజైన్ చేయించుకున్న మా కిచెన్. ఈ కిచెన్ మా ఆవిడకి ఎంత నచ్చిందంటే ఐదు గంటలకు ఆఫీస్ అయిపోతే ఐదు ఒకటికి కిచెన్లో ఉంటుంది. వీకెండ్ రెస్టారెంట్కి వెళ్దామా అంటే ఎందుకు, నేను ఇంట్లోనే వంట చేసేస్తా అంటుంది. ఆనందానికి ఆనందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఇలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ ఎవరికైనా నచ్చితే వాళ్ళకు కూడా షేర్ చేయండి.
మోస్ట్లీ ఆడవాళ్ళందరికీ కూడా ఫేవరెట్ ప్లేస్ వచ్చి కిచెన్ కదండి. సో నాకు కూడా అంతే అనమాట. నాకు ప్లెజెంట్గా లేకపోయినా డే, స్ట్రెస్ఫుల్గా ఉన్నా, ఆనందంగా ఉన్నా, ఎలాంటి టైంలో అయినా సరే నేను కిచెన్లో ఎక్కువ ఉండడానికి ట్రై చేస్తాను నాకు దొరికిన టైంలో అనమాట. ఫస్ట్లో కిచెన్ డిజైన్ చేయించుకున్నప్పుడు ఏంటి అంటే టాల్ యూనిట్స్ వచ్చి ఇటుపక్క మోడల్ చేయించుకున్నాం అనమాట, డిజైన్ చేయించుకున్నాం. సో తర్వాత తర్వాత ఏమనిపించిందంటే మనం హాబ్ వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం, మన ఐలాండ్ వచ్చి ఇక్కడ వచ్చింది కదా, సో బ్యాక్ టాల్ యూనిట్స్ ఉంటే లుక్ బాగుంటుంది, లుక్ ఎలివేట్ అవుతుంది అని అనుకున్నాం అనమాట. ఆఫ్టర్ that fridge ఎక్కడ రావాలి, ఇప్పుడు అమెరికన్ ఫ్రిడ్జ్ తీసుకుంటే స్పేస్ అంతా ఆక్యుపై చేస్తుంది. నాకు ఇంటిగ్రేటెడ్ ఫ్రిడ్జ్ కావాలి, ఎందుకు అంటే స్పేస్ స్పేస్ ఒకటి. ఇంకోటి ఏంటి అంటే నాకు ఇందులో ఇదంతా ఫ్రిడ్జ్ అండి. సో ఇదంతా ఫ్రీజర్, నా ఫ్రోజన్ ఐటమ్స్, నా ఫిష్, మటన్, చికెన్, నా కూరగాయలు, ఇంకా ఏమున్నా పెద్దది కదా నాకు ఫ్రీజరు. సో చాలా పెట్టుకోవడానికి వస్తుంది, నీట్గా ఉంటుంది, చూడ్డానికి బయటికి ఏమీ ఉండదు అన్న రీజన్తో సో నేను ఇలా వెళ్ళాను అనమాట. అమెరికన్ ఫ్రిడ్జ్ వద్దనుకోవడానికి రీజన్ ఇది. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే ఈ వర్క్ టాప్ ఇక్కడ అనమాట. వీడియోస్ చేసినా ఏం చేసినా వెనకాల బాగా కనిపిస్తుంది, బాగుంటుంది అని చెప్పి నాకు హాబ్ ఇక్కడ రావాలనుకున్నాను. నాకు ఐలాండ్ మోడల్ వర్కౌట్ అవ్వలేదన్నమాట నాకున్న మెజర్మెంట్స్కి. ఐలాండ్ అంటే మనకి మధ్యలో హాబ్ కానీ ఏదన్నా వస్తుంది, చుట్టూ ఓపెన్ ఉండాలి. సో దానికి ఏంటంటే nine hundred centimetres four sides ఉండాలి, ఏదో ఉంటుంది. సో అది నాకు సెట్ అవ్వలేదన్నమాట. బట్ ఈవెన్ దో నాకు huge work top L shape వచ్చిందండి, ఐలాండ్ మీద హాబ్ వచ్చింది కదా. సో ఇప్పుడు ఎక్స్ట్రాక్టర్ ఎక్కడ పెట్టాలి అని అనుకున్నాను, అక్కడ ఇక్కడ ఇక్కడ పెడితే మళ్ళీ నా వర్క్ టాప్ డిస్టర్బ్ చేసినట్టు ఉంటుంది. సో అది వద్దు నాకు. సో నేను పైన పెట్టించాను అనమాట. సో బాగుందండి అది. నా కిచెన్ వచ్చి స్మార్ట్ కిచెన్ అండి. అప్లయన్సెస్ అన్నీ కూడా స్మార్టే అనమాట. మీరు ఎక్స్ట్రాక్టర్ ఫ్యాన్ చూసినా, ఈ కాపర్ లైట్స్ చూసినా, ఎల్ఈడి లైటింగ్ చూసినా, డిష్ వాషర్, ఎవ్రీథింగ్ అనమాట. ఈ సింక్ కూడా నేను ఎలా చేయించుకున్నానంటే క్వాజ్ వర్క్ టాప్లో గ్రూవ్ అయ్యేటట్టు చేయించుకున్నాను అనమాట. ఏంటి అంటే వీళ్ళకి మన సింక్ మెజర్మెంట్స్ అవన్నీ ఇస్తే వాళ్ళు దాని తగ్గట్టుగా గ్రూవ్ చేస్తారనమాట. క్వార్జ్లో గ్రూవ్ చేసి ఉన్నాయన్నమాట మనకి ఇవన్నీ కూడా. సింక్ అంతా లోపల అందులో కూర్చుని పోయింది. ఇప్పుడు ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే సోప్ పెట్టుకునేది అవ్వచ్చు, హ్యాండ్ వాష్ అవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మీరు సబ్ యూనిట్స్లా ఇక్కడ పెడితే మళ్ళీ అగైన్ మెస్సీగా అనిపిస్తుంది అని చెప్పి ఇందులోనే వాళ్ళకి మెజర్మెంట్స్ ఇచ్చినప్పుడు ఇలా హోల్ పెట్టించాం, అందులోకి వెళ్ళి కూర్చుని పోయింది అనమాట. దానికి ఎలా కనెక్షన్ అంటే కింద ఫైవ్ లీటర్స్ది క్యాన్కి కనెక్షన్ ఇచ్చేస్తే సో పైనుంచి వచ్చేస్తుంది. మీరు అస్తమాని మార్చుకోవడం ఉండదు, ఇక్కడ మళ్ళీ మీకు అక్కడ మెస్సీగా అవన్నీ పెట్టడం లేకుండా. సో అలా సెట్ చేయించుకున్నాం అనమాట. ఇది ఏంటి అంటే ఇది ఫిల్టర్ వాటర్ వస్తుందండి, హాట్ వాటర్ వస్తుంది, కోల్డ్ వాటర్ వస్తుంది. ఇది కోల్డ్ వాటరు, ఇది పైపింగ్ హాట్ అనమాట. చాలా హై టెంపరేచర్లో ఉంటాయన్నమాట వేడి నీళ్ళు, కెటల్ ఆల్మోస్ట్ కెటల్తో ఈక్వల్. ఇక్కడ సింక్ దగ్గర చేసిన థింగ్స్ అనమాట. అలాగే మిగతావన్నీ కూడా చూపిస్తానండి. ఈ క్యాబినెట్స్ అన్ని కూడా నేను టక్టక్గా ఓపెన్ చేసి తీసి చూపించేస్తానండి. ఇందులో పెద్దగా నేను ఆర్గనైజింగ్ థింగ్స్ ఇంకా ప్లాన్ చేయలేదు, బట్ టక్టక్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేయండి. సో మీరు ఓపెన్ చేస్తే క్యాబినెట్స్ ఇలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ నేను daily wear glass items, plates ఇవన్నీ నేను రోజు వాడుకునేవి ఇక్కడ పెట్టుకున్నాను. మీరు క్యాబినెట్స్ చూస్తే చూడండి ఎంత రిచ్గా గ్లాస్ అనమాట. ఈ రిచ్నెస్కి వీళ్ళు కాస్ట్ చేశారు, బట్ ఇది వర్త్, చాలా బాగుంది చూడండి. సో ఆ ఇంట్లో నాకు కొంచెం కిచెన్ ఎన్ని పెట్టినా సామాన్లు ఎక్కువైపోయినట్టు అనిపించేవి. ఈ కిచెన్కి వచ్చాక ఆ కిచెన్లో ఉన్న సామాన్లు హాఫ్ కిచెన్లో పట్టాయి. నాకు ఇంకా మిగతా హాఫ్ కిచెన్ ఉంది, బట్ అలా అని చెప్పి నేను అన్నీ కొనేసి పెట్టేయాలనుకోలేదు. బట్ లీజర్గా అలా చక్కగా ఉంటే ఫ్రీగా మనకి మైండ్ ఫ్రీగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఏదైనా కొన్నా ఓకే నాకు స్పేస్ ఉంది, తడుముకోకుండా ఇవి తీసి అవి పెట్టాలా ఇవి తీసి అవి పెట్టాలని లేకుండా ఫ్రీగా ఉందన్నమాట. సో ఈ కింద క్యాబినెట్లో నేను గాజు సామాన్లే పెట్టాను. బట్ ఇది ఏంటంటే డైనింగ్ సెట్ అనమాట. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఐస్ క్రీమ్ కప్స్ రోజు వాడేవి కాకుండా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు తీయడానికి. ఇక్కడ వచ్చి అన్ని గ్లాస్ ఐటమ్స్ అండి, నాకు రోజు పెట్టుకునేవి, కర్రీస్ పెట్టుకునేవి ఏదైనా. సో మోస్ట్లీ నా కిచెన్ అంతా కూడా గ్లాస్ కిచెన్ అండి. Ninety nine point nine percent మొత్తం గ్లాస్ కిచెన్ అనమాట. ఎక్కడో ప్లాస్టిక్ కనిపిస్తుంది కానీ మీకు మీరు ఇంట్లో వాడే బౌల్స్ అవ్వచ్చు, ఇంట్లో పెట్టుకునే ఏమైనా పెట్టుకొని మైక్రోవేవ్ పెట్టుకోవచ్చు, అన్నీ కూడా గ్లాస్ బౌల్స్ అనమాట. ఈవెన్ మా లంచ్ బాక్సులు అన్నీ కూడా. కింద ర్యాక్ చూస్తే సాలెడ్ కలుపుకునే బౌల్స్, బిర్యానీ వేసుకునే బౌల్స్, ఇవన్నీ మెజరింగ్ కప్, ఇవన్నీ కూడా ఇక్కడ అనమాట. ఓకే, సో ఆఫ్టర్ that ఇందులో అన్నీ కూడా పచ్చళ్ళు అవి వేసుకునే bowls bowls plates, starters plates. అలాగే ఇక్కడ ఏంటంటే నాకు బుక్ మన కావాలి అంటే జిప్ లాక్ బ్యాగ్స్ అనమాట. ఒక మీడియం సైజ్, ఒక లార్జ్ సైజ్. కింద ఏంటంటే శాండ్విచ్ మేకర్ ఉంటుంది కదా, సో అది పెట్టాను ప్రస్తుతానికి. సో అది అలాగే మీరు ఒకటి గమనిస్తే లైటింగ్ చూసారా, నేను క్వార్జ్కే గ్రూ చేయించాను అనమాట. ఈ ఎల్ఈడి లైట్, మనం ఎల్ఈడి లైట్ స్ట్రిప్ ఎంత ఉంటుందో చెప్తే వాళ్ళు ఆ సైజులో గ్రూ చేస్తారు. సో మన ఎలక్ట్రీషియన్ వచ్చి ఫిక్స్ చేసేస్తారనమాట. ఇది లుక్ మటుకు చాలా బాగుందండి. మా సమయాన్ని అయితే పార్టీ ఫ్లోర్ పార్టీ ఫ్లోర్ అంటాడు. ఇక్కడ ఒక మంచి మ్యూజిక్ పెట్టుకొని ఇందులో కూడా చూపిస్తాను రండి, మీకు చాలా కలర్స్ మార్చుకోవచ్చు. ఈ ఎల్ఈడి ఎల్ఈడి లైట్కి ఒక రిమోట్ ఇస్తారనమాట. సో మీరు ఎన్ని కలర్స్ మార్చుకోవచ్చు అనమాట. ఇదంతా కూడా మనం కొంచెం ప్లాన్డ్గా ప్లాన్ చేసుకోవాలి. ఈ సైడ్కి అయితే ఇంకేమీ లేవండి. సో మాకు డిజైనర్ ఇంకొక ఐడియా ఏమి ఇచ్చారంటే మీరు అక్కడ కూడా బ్రేక్ఫాస్ట్ బార్లో పెట్టుకోవచ్చు అన్నారు. బట్ అది వద్దు, మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం అంటే యాజ్ మచ్ యాజ్ స్టోరేజ్ ఉండాలి, మాకు ఎక్కడ పడితే అక్కడ క్యాబినెట్స్ కావాలి, అక్కడైతే చాలా ఎంత స్పేస్ పోతుంది కదా, సో అది వద్దు అని చెప్పి మేము వేరే చోట ప్లాన్ చేస్తాను, నేను చూపిస్తానులేండి. సో ఇప్పుడైతే ఇటుపక్క చూసేద్దాం. ఇందులో అయితే ఇంటిగ్రేటెడ్ బిన్స్, So integrated bins. So ఒకటేమో dry waste, I mean recycle waste, ఒకటి నార్మల్ వేస్ట్, నార్మల్ వేస్ట్ ఇది. ఇంటిగ్రేటెడ్ బిన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇంక మీకు కింద పడిపోతుంది, ఎత్తుకోవాలి, పైన ఉంటుంది, ఎంత గొడవ లేకుండా చక్కగా ఉందన్నమాట. సో నెక్స్ట్ వచ్చి నా హాబ్ కింద నేను ఇలా సర్దుకున్నాను అనమాట. ఇక్కడ నా extra extractor remote, L E D light remote, so అలాగే నా విటమిన్ డి ట్యాబ్లెట్స్ మర్చిపోకుండా వేసుకోవాలని, cling film, silver foil, cutlery, knife and forks, spoons, అలాగే మన విజిల్స్, సమ్యాన్ స్పూన్స్, ఈ క్లిప్స్, ఇవన్నీ ఇలా సర్దుకున్నాను అనమాట. ఆర్గనైజర్స్ వీటి గురించి ఇంకా ఎక్కువ టైం పెట్టలేదండి. వీటిల్లో నేను ఎక్కువ ఏమీ కొనలేదు. పాతింట్లో అయితే బాగానే సెట్ చేసుకున్నాను. ఆ ఇంట్లో కొన్న ఆర్గనైజర్స్ ఇందులో సరిపోవట్లేదు అనమాట. నేను ఇలా పెట్టుకున్నాను అనమాట గ్లాస్ అన్నీ. ఇందులో గరం మసాలా, పోపులు అన్నీ ఉంటాయి, సాంబార్ పౌడరు, ఇలా నాకు కావాల్సినవి అన్నీ హ్యాండీగా రోజు కావాల్సినవి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇవేంటంటే హాట్ ఏవైనా పెట్టినప్పుడు ఈ స్టాండ్ అనమాట. అలాగే టాంగ్, మనకి స్పాచులర్, పిజ్జా కటింగ్ ఇలాంటి అన్నీ ఇక్కడ పెట్టాను. ఈ లాస్ట్ ట్రాక్లో రైస్, బాస్మతి రైస్ ఇక్కడ పెట్టాను. ఇది టెన్ కేజీస్ బాక్స్ అండి. ఒకసారి ఇలా ఫిల్ చేసి పెట్టేసుకుంటే ఉంటాయి కదా. ఇది నార్మల్ రైస్. అలాగే ఈ డబ్బాల్లో ఏంటంటే కందిపప్పు, మినప్పప్పు కొంచెం వాడతానమాట ఎక్కువే. సో అవి ఇందులో పెట్టుకున్నాను. సో అది అనమాట. ఇక్కడ అయిపోయింది కదా. ఇక్కడ చూస్తే ఇది కార్నర్ స్పేస్. ఈ కార్నర్ స్పేస్లో మనం ఏమైనా తీసుకోవాలంటే లోపల వరకు పెట్టకుండా కొత్త సిస్టమ్స్ వచ్చాయి కదా, సో అలాంటితో పెట్టించుకున్నాను అనమాట నేను. ఎప్పుడైనా రేర్గా వాడేవన్నీ మూల పెట్టుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ ఏంటంటే నేను ఎవ్రీడే కుక్కర్లు ఎక్కువ వాడుతూ ఉంటాను. సో కుక్కర్లు రకరకాల కుక్కర్లు షేప్స్ ఉంటాయి నాకు అనమాట. కుక్కర్లు అన్నిటికీ ఇక్కడ పెట్టుకున్నాను నేను. నెక్స్ట్ ఇటు వద్దాం అండి. సో ఇక్కడ ఏంటంటే సింక్ కింద మనకి యూజువల్గా ఏం పెట్టడానికి అవ్వదనమాట. ఎందుకంటే మనం వాటర్ ఫిల్టర్ ఫిక్స్ చేసాం, హాట్ వాటర్ కోల్డ్ వాటర్ వచ్చేది, దాని సిస్టమ్ అంతా కూడా ఇక్కడ రన్ అవుతుంది అనమాట. అలాగే మీకు చూపించాను కదా హ్యాండ్ వాష్ కింద ఫైవ్ లీటర్స్ బాటిల్ కనెక్ట్ చేసేస్తానని. సో ఈ ఫైవ్ లీటర్స్ బాటిల్ అనమాట. మీకు అస్తమానికి మార్చుకోవాల్సిన పని లేకుండా ఇలా కనెక్ట్ అయిపోద్ది. ఈ కార్నర్ స్పేస్ ఏంటి అంటే డిష్ వాషర్ అనమాట. కార్నర్లో వచ్చి మాకు బాయిలర్ ఉంటుంది కదండి, మన మెగా ఫ్లో బాయిలర్ అనమాట. ట్యాంక్ వచ్చి యూటిలిటీలో ఉంటుంది, దాని సిస్టమ్ వచ్చి ఇక్కడ రన్ అవుతుంది అనమాట. సో అందుకు ఒక క్యాబినెట్ మొత్తం దానికే పెట్టాం. సో అది ఓపెన్ చేస్తే మన బాయిలర్ సిస్టమ్ అనమాట, వాచెస్టర్ బాష్ మొత్తం దాని సిస్టమ్ అంతా ఇక్కడ రన్ అవుతుంది. మనం మానిటర్ చేసుకోవడం ఇవన్నీ కూడా. ఇది కూడా అగైన్ స్మార్టే, మనం మ్యాప్తో కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఈ చెక్కతో కవర్ చేస్తాం అనమాట. వెనకాల ఏంటి పైప్స్ ఉంటాయి, ఈ బాయిలర్ సంబంధించి, గ్యాస్ సంబంధించి అన్నిటికీ పైప్స్ ఉంటాయి అనమాట. ఈ పైప్స్ కనిపించకుండా ఈ కబోర్డ్స్తో హైడ్ చేస్తాం. సో స్పేస్ వాడుకోవచ్చు, నీట్గా ఉంది అక్కడ. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఇవన్నీ టాల్ యూనిట్స్. నాకు సంబంధించి పప్పులు, ఉప్పులు అన్నీ కూడా ఇందులోనే ఉంటాయన్నమాట. సో వడియాలు, అప్పడాలు, మజ్జిగ మిరపకాయలు ఇవన్నీ, ఇది కూడా అవే. సో చాలా ఉన్నాయి యూజ్ చేయవలసినవి, సో యూజ్ చేయాలన్నమాట. అలాగే ఇక్కడ చూస్తే మా టీ కప్పులు, రోజు వాడే గ్లాస్ కప్పులు, డ్రింక్స్ ఎవరైనా వస్తే డ్రింక్స్ ఇవ్వడానికి ఇలా ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. సో నెక్స్ట్ థింగ్ వచ్చి ఇంకా మైదా పిండ్లు, శనగలు, ఇలా కొన్ని మజ్జిగ మిరపకాయలు తీసి ఇందులో పెట్టాను, బెల్లం, ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. కొన్ని డ్రై ఫ్రూట్స్. ఇవి చూస్తే మొత్తం అన్నీ కూడా పప్పులు ఉప్పులే, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, సో పప్పులు, వేరుశనగ గుళ్ళు, సో ఇలా అన్నీ అన్నమాట. So dry fruits, rajma, so ఇవన్నీ పప్పులు. సో ఆఫ్టర్ that ఇవన్నీ మసాలాలు, కారాలు, పసుపు, ధనియా జీలకర్ర పౌడరు, సో ఇలాంటివన్నీ ఇక్కడ. సో ఈ నెక్స్ట్ చూస్తే ఇంకా మిస్లేనియస్ అనుకోండి, చాట్ మసాలా, సో ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. సో ఇవే నా కిచెన్ సామ్రాజ్యం, ఈ మూడు ర్యాక్సే అంతే. సో ఇవన్నీ ఇక్కడ ఎందుకు సర్దుకున్నానంటే ఇవన్నీ డ్రాస్, అంటే మన కబోర్డ్లో పెడితే వెనకాల ఏముంది అనేది నాకు తెలియదు కాబట్టి కష్టంగా ఉంటుంది తీసుకోవడం. సో ఈ మూడు డ్రాస్ నాకు సరిపోతాయి నా పప్పులు ఉప్పులకి అని చెప్పి మూడింటికి డ్రాస్ పెట్టుకున్నాను. యూజువల్గా అందరూ ఫాలో అయ్యే ప్రిన్సిపలే ఫాలో అయ్యానండి. పైన అన్నీ కూడా ఎప్పుడో వాడే పెడతాం కదా, నేను అలాగే పెట్టాను అనమాట. సో ఒడియాలు అప్పడాలు అవన్నీ అందులో కొంచెం కొంచెం తీసి నార్మల్ దాంట్లో పెట్టుకున్నాను. సో అలాగే నెక్స్ట్ థింగ్ వచ్చి ఫ్రీజర్. సో ఫ్రీజర్, సో ఈ రెండు ఫుల్గా ఖాళీ చేసి పెట్టాను అనమాట. ఎందుకు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇందులో అన్నీ కూడా ఫ్రూట్స్ అనమాట, ఫ్రోజన్ ఫ్రూట్స్, స్మూతీస్లో కావాల్సినవి అన్నీ. సో అలాగే కింద ఇదంతా చికెన్ అండి. సో ఇందులో మనం చికెన్ పెట్టుకున్న ర్యాక్ అనమాట. మన గృహప్రవేశానికి చాలా కొబ్బరికాయలు వచ్చాయి కదా, అవన్నీ కూడా నేను బిగ్ జిప్ లాక్స్లో పెట్టేసి పెట్టేశాను అనమాట. అలాగే వెన్న ఎక్కువ వాడతానండి, సమయానికి పప్పులో నెయ్యికి వాడతాం కదా, సో వెన్న కావాల్సినవన్నీ పెట్టుకున్నాను. అలాగే కొన్ని వెజిటేబుల్స్ అనమాట, కొన్ని టమాటోస్, బెండకాయలు. ఫ్రిడ్జ్ ఏంటంటే కొంచెం ఎక్కువసేపు తీసి ఓపెన్ చేసేటప్పటికి అది సౌండ్ చేస్తుంది అనమాట. ఇక్కడ ఒక అలారం అనే బటన్ ఉంటుంది, ఇది క్లిక్ చేస్తే స్టాప్ అయిపోతుంది. ఫ్రిడ్జ్ ఇదంతా వచ్చింది కదా, పైన మటుకు ఒక స్పేస్ మిగిలింది అనమాట. అది ఫ్రిడ్జ్ కాదు, నార్మల్ క్యాబినెట్. సో దాన్ని కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు రేర్గా వాడేవన్నీ అందులో పెట్టేసుకోవచ్చు. ఫ్రీజర్ అయితే క్లోజ్ చేసేద్దాం. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే మైక్రోవేవ్ అనమాట. మైక్రోవేవ్ కూడా ఇంటిగ్రేటెడే వచ్చిందండి. ఇది కూడా పెద్ద సైజ్ వచ్చింది, హై పవర్ అనమాట. టక్ మన వన్ మినిట్లో చాలా బాగా వేడైపోతున్నాయి, పెద్ద స్పేస్ వచ్చింది. సో ఇవి మీరు అంటే మొత్తం అంతా స్పిల్ అవ్వకుండా అమెజాన్, ఐకియా వాటిలో దొరుకుతాయి అనమాట. ఇది వచ్చి అవెన్, నేను అస్సలు ఓపెన్ కూడా చేయలేదు. ఎందుకు అంటే నా దగ్గర ఎయిర్ ఫ్రైయర్ ఉందన్నమాట. మోస్ట్లీ నేను మా ముగ్గురికి ఎంతో ఒక పోర్షన్ ఉండదు కదా ఉండేది, సో నేను ఎక్కువ ఎయిర్ ఫ్రైయర్ యూస్ చేస్తాను. సో అందుకు ఇంకా నేను ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. ఎప్పుడైనా సమయానికి కేక్స్, మఫిన్స్ ఇలాంటివి ఏమైనా అడిగితే అప్పుడు ఓపెన్ చేస్తాను ఫ్యూచర్లో, బట్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఓపెన్ చేయలేదు. అలాగే దీనిపైన ఒక స్పేస్, కిందన ఒక స్పేస్, రెండు కూడా కబోర్డ్స్ వచ్చాయన్నమాట. ఇందులో కూడా మోస్ట్లీ సమ్యాన్ బ్రేక్ఫాస్ట్ వీటాబిక్స్ కొంచెం ఇంకా వాడలేనివి, తర్వాత ఎప్పుడైనా సార్ట్ చేద్దాం అనుకున్న లాంటివి అక్కడ పెట్టేసి వదిలేసాం అనమాట. ఇంత కిచెన్ చూసారు, ఈ అమ్మాయి గిన్నెలు డొక్కులు ఎక్కడ పెట్టిందని అనుకుంటారు కదా. సో అవి చాలా మినిమల్గా ఉంటాయన్నమాట నావి. ఎందుకు అంటే ఈ మధ్య కాలంలోనే కొనుక్కుంటున్నాం అనమాట, సొంత ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఒక ఎయిటీన్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి. అంతకుముందు ఏంటంటే చాలా తక్కువ ఉండేవి మా ఇద్దరికి గిన్నెలు అవన్నీ కూడా. ఎందుకంటే ఇల్లు మారినప్పుడల్లా వదిలేస్తాము, వదిలేసేవాళ్ళం. సో ఏవో మినిమల్గా తెచ్చుకొని క్యాబ్లో ఇల్లు షిఫ్ట్ అయిపోయేవాళ్ళం. ఇప్పుడు ఇంకా సొంత ఇల్లుకి వచ్చాక ఒకటి ఒకటి అమరుస్తున్నాను. నేను ఎప్పుడు కూడా తక్కువ సామాన్లేనండి, నేను ఎంత హ్యూజ్గా కొనేను. నాకు ఏది అవసరం, ఎంతవరకు అవసరం. ఒకవేళ అవసరం లేనివి ఏమైనా ఉన్నాయి అంటే నేను ఎవరికైనా ఇచ్చేయడం, బాగాలేదు అంటే పడేయడము చేస్తానన్నమాట. అందుకు నాకు దగ్గర గిన్నెలు చాలా తక్కువ ఉంటాయి. సో ఇందులో ఇందులో కూడా పెద్ద బిర్యానీ గిన్నె, కుక్కరు, ఎప్పుడైనా ఎవరైనా గెస్ట్లు వస్తే వాడేవన్నమాట ఇందులో ఇవి. నెక్స్ట్ వచ్చి ఫ్రిడ్జ్ అనమాట. ఇందాక ఫ్రీజర్ చూసారు కదా, ఇప్పుడు ఫ్రిడ్జ్, హ్యూజ్ ఫ్రిడ్జ్ ఇది కూడా. సో మా ముగ్గురికి చాలా పెద్ద ఫ్రిడ్జ్ అనమాట. ముఖ్యంగా నేను స్పేస్ కోసమే తీసుకున్నాను. దీనిపైన కూడా ఒక స్పేస్, కబోర్డ్ స్పేస్ వచ్చింది. అందులో కూడా నేను వాడనివి అవన్నీ పెట్టేశాను అనమాట. జ్యూసరు ఇలాంటివన్నీ పెట్టాను అనమాట అక్కడ. ఇంకా లాస్ట్ థింగ్ వచ్చి ఇంకా యూజువల్గా ఇంకా ఇందులో కూడా పెద్ద స్టఫ్ ఏం లేదు. చూస్తే చూడండి, ఇందులో కూడా చాలా స్పేషియస్గా పై ర్యాక్ ఫ్రీగా వదిలేసాను. ఇందులో చూస్తే అన్ని సాసెస్, సాస్ బాటిల్స్ అనమాట. Chinese sauce, mayonnaise, Nando's sauces, ఇవన్నీ సాసెస్. అలాగే చూస్తే మసాలాలు అనమాట, chicken masala, fish masala, masala packets అన్నీ కూడా ఇందులో పెట్టాను. ఈ ర్యాక్ వచ్చి సమ్యాన్ స్నాక్స్, బిస్కెట్స్, కేక్స్ అలాంటివి. ఇక్కడ నా గిన్నెలు ఇవన్నీ నేను రోజు కుక్ చేసుకునేవి, ప్లేట్స్ అవన్నమాట. సో ఇవి కూడా అవేనండి. అందులో కూడా సాగ్రిగేట్ చేశాను. రోజు వాడనివి, ఎప్పుడు చేయనివి అవి ఒక పక్కన పెట్టాను, రోజు వాడుకునేవన్నీ ఒక చోట పెట్టాను. సో అలా నాకు తగ్గట్టుగా అలా పెట్టుకున్నాను అనమాట. చూస్తే చేపల పులుసు పెట్టేది, సో ఎప్పుడో పెడతాను కదా. పైనేమో మిల్టన్ హాట్ ప్యాక్, సో ఎప్పుడో వాడతాను. సో ఈ మూడు గిన్నెలు కూడా చాలా రేర్గా వాడతాను. సో అవన్నీ అక్కడ అందులో పెట్టాను అనమాట. ఇప్పుడు మిగిలిన ఓన్లీ ఇదే ఒక్క స్పేసే కదా. సో మీరు చూస్తే చైతన్య ఏం చేశాడంటే క్యాబినెట్స్ లోపల ఉన్నాయి, లోపల ఉన్నాయన్నమాట. సో కొంచెం క్వార్జ్ మెజర్మెంట్స్ పెంచాడు. ఎందుకు అంటే ఇది బ్రేక్ఫాస్ట్ బార్. సో ఇక్కడ మూడు చైర్స్ వేసానంటే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ బార్ అయిపోతుంది అనమాట. నేను అక్కడ వంట చేసుకుంటూ సమయాన్ని ఇక్కడ కూర్చోబెట్టుకుని అయినా చేయించుకోవడానికి వస్తుంది, ఏదైనా ఆడితో స్టోరీస్ మాట్లాడుకోవడానికి, ఆడితో స్పెండ్ చేయడానికి. నేను వంట చేసిన ఆడు అక్కడ ఉండడం, నేను ఎక్కడ ఉండడం ఉండకుండా నాకు బ్రేక్ఫాస్ట్ బార్ కింద బాగుంటుంది అని చెప్పి నేను ఇది పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ మూడు చైర్స్ వస్తాయి, వైట్ కలర్ చైర్స్. మనం ఇంకా కొనలేదు, కొందాం. ఇక్కడ కూడా మీరు చూస్తే ఇలాంటి యూనిట్ ఒకటి పెట్టుకున్నాం అనమాట. సాస్ బాటిల్స్ are ఏమైనా హ్యాండీగా ఉండేవన్నీ పెట్టుకుందాం, అక్కడ పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇలా పెట్టాం. వరకు చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, ఎక్కడ స్పేస్ వేస్ట్ అవ్వకుండా యాజ్ మచ్ యాజ్ క్యాబినెట్స్ పెట్టడానికి ట్రై చేసాం అనమాట. అంటే ఇప్పుడు కిచెన్ ఇంత పెద్దగా కనిపించవచ్చు, చాలా స్పేషియస్గా ఉండొచ్చు, లోపల ఏమీ లేకపోవచ్చు, కానీ over the years, after five years, after ten years మనకి స్టఫ్ పెరుగుతుంది కదా. సో అందుకు ఖచ్చితంగా స్టోరేజ్ స్పేస్ బాగుండాలి అని చెప్పి ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మేము ఈ రెండు కిచెన్స్తో డిజైన్ చేయించుకున్నప్పుడు మినిమం పదిహేను అపాయింట్మెంట్స్ తీసుకున్నాం. పదిహేను సార్లు మా డిజైన్ చేంజ్ చేస్తూ వచ్చాం అనమాట. లాస్ట్కి ఓకే స్పేస్ బాగా యూటిలైజ్ అయింది, ఎక్కడ వేస్ట్ అవ్వట్లేదు అలా చూసుకుని లాస్ట్కి హ్యాపీ అయింది. సో మీరు ఎవరైనా కిచెన్ చేయించుకున్న వాళ్ళు అయితే అస్సలు మొగమాట పడద్దండి. ఆ డిజైనర్స్ చేసేవాళ్ళు కూడా అస్సలు విసుక్కోరు, ఎన్ని అపాయింట్మెంట్లైనా చేయించుకోవచ్చు అనమాట. మీకు until unless hundred percent satisfied అయ్యే వరకు తీసుకుంటూనే ఉండాలన్నమాట. ఎందుకంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్. మనం ఒకసారి తప్పు చేసి మొగమాట వాళ్ళు ఎవరో మొగమాట పడతారని చెప్పి మనం మొగమాట పడకూడదు. మనకి లాస్ట్ వరకు అవుట్పుట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది అన్నంత వరకు చేయించుకోవచ్చు అనమాట. సో ఈ కింద చూస్తే వాటర్ ఫిల్టర్కి సంబంధించి సాల్ట్ ఇవన్నీ ఎక్కడ పెట్టాను, పైన సమ్యాన్ ప్లేట్ ఇంకా కొన్ని అలా అలా పెట్టాను అనమాట. ఇందులో మోస్ట్లీ నేనేం ఫిల్ చేయలేదు. సో ఇందులో అంతా సార్ట్ చేయలేని థింగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను ఇంకా ఏం పెట్టలేదు, సర్దాలన్నమాట. ఇది కార్నర్ ఇలా వదిలామన్నమాట. ఎందుకు అంటే ఉల్లిపాయలు కానీ ఇలా పొటాటోస్ కానీ ఏమైనా పెట్టుకోవాలి అంటే గాలి వచ్చే ప్లేస్ ఉండాలి కదా. అలా అని నాకు బయటికి చూడగానే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలాంటివి కనిపించకూడదు బయటికి. సో అలా కాకుండా ఇలా మూలకు ఉండాలని చెప్పి ఇది ప్లాన్ చేసుకున్నాను. నేను రోజు వాడేది ఆయిల్ డబ్బా, నా ఫ్రూట్స్, అలాగే ఇక్కడ పచ్చళ్ళు పొళ్ళు పెట్టాను అనమాట. సో ఈ స్పేస్ ఇంకా ఏదైనా బ్యూటిఫై చేయొచ్చేమో ఈ స్పేస్ని. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను నేను, చూద్దాం. పైన ఒక క్యాబినెట్ వచ్చింది మళ్ళీ అగైన్. ఇందులో కూడా అలా వాడని మసాలాలు ఇవన్నీ అంతా పెట్టాను అనమాట. అలాగే మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఇది నా కిచెన్ చూసారు కదా, ఈ కిచెన్తో పాటు నాకు ఇంకో కిచెన్ ఉన్నది అని చెప్పచ్చు. అదేంటంటే యూటిలిటీ రూమ్ అనమాట. ఆ రూమ్లో నేను, మీరు ఓన్లీ కేజీ కేజీ డబ్బాలే చూసారు, మిగిలినంత స్టోరేజ్ ఎక్కడ పెడతాను అంటే అంతా యూటిలిటీలో పెడతాను. అలాగే నా వెట్ గ్రైండర్, మిక్సీలు, సౌండ్ వచ్చే థింగ్స్ అన్నీ కూడా అక్కడే వేసుకుంటాను అనమాట. అక్కడ ఒక సింక్ ప్రొవిజన్, వాటర్ ప్రొవిజన్ ఉంది. సో అక్కడ నేను వెట్ గ్రైండర్ వేసుకుంటాను, తలుపేసేస్తాను, అయిపోయాక మళ్ళీ వెళ్తాను తీసుకుంటాను. ఆ రూమ్ కొంచెం వేడిగా కూడా ఉంటుంది, ఫెర్మెంటేషన్ చాలా ఈజీగా అవుతుంది అనమాట. ఇందులో ఆల్రెడీ ఇప్పటికే చాలా ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా, ఓవర్వెల్మింగ్ అయిపోతుందేమో మీకు. నేను నెక్స్ట్ home tour దాంట్లో చూపిస్తాను మీకు. అది కూడా చాలా అందంగా వచ్చిందండి, వైటే అనమాట అది కూడా. నా కిచెన్ ఎలా ఉంది ఒకసారి కమెంట్ చేయండి, ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఏదైనా మిస్ అయ్యానా, ఏదైనా ఫీడ్బ్యాక్ ఉన్నా చెప్పండి. I'm happy to take అనమాట. ఏమో నాకు అన్నీ తెలియకపోవచ్చు కదా, నేను చాలా బాగా ప్లాన్ చేసుకున్నాను అనుకోవచ్చు, నాకన్నా అనుభవం ఉన్న వాళ్ళు ఉండొచ్చు కదా. సో వాళ్ళు చెప్పిన పాయింట్ ఖచ్చితంగా నేను తీసుకుంటాను అనమాట. అండ్ then last attraction అనమాట నా కాపర్ డ్రాప్స్. మీరు కిచెన్ ఎంత బాగా ప్లాన్ చేసుకున్నారో లైటింగ్ కూడా అంత బాగా ప్లాన్ ఉండాలి. మీ బిల్డర్కి పదే సార్లు చెప్తా ఉండాలి, వాళ్ళకి ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు మర్చిపోతారు. ఇక్కడ ఎలక్ట్రిసిటీ పాయింట్ లాగారా లేదా అన్నది డబుల్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇల్లు కట్టిన మొత్తం ప్రాసెస్లో టైం ఎక్కువ స్పెండ్ చేసింది కిచెన్ దానికండి. స్టార్టింగ్ ఇల్లు కీస్ వచ్చినప్పటి నుంచి లాస్ట్ వరకు కిచెన్ గురించి ఫాలో అప్ చేస్తూ ఇంకా ఏంటి ఇంకా ఏంటి ఇంకా ఫ్రెండ్స్ ఎవరిదైనా మంచి మోడల్స్ ఉన్నాయా, వాళ్ళ ఇల్లు బాగుంటుందా, ఇక్కడ బాగుంటుందా, అలా చూస్తూనే ఉన్నాం అనమాట. సో ఫైనల్గా మా అవుట్పుట్ అయితే ఇది. ఎవరికైనా చేయించుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ అని అనుకుంటున్నాను. సో యూజువల్గా పెళ్ళైనా ఇల్లైనా ఎవరైనా మనకు వాళ్ళతో సంబంధం లేకపోయినా వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూడాలని ఆతృత ఉంటుంది. వాళ్ళకి పెళ్ళి అయితే వాళ్ళు ఎలా ఉన్నారు, జంట ఎలా ఉన్నారని చూడాలని ఆతృత అందరికీ ఉంటుంది కదా. సో అలా చాలామందికి ఇష్టపడతారు అని చెప్పి నేను ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సో హోప్ ఈ వ్లాగ్ అయితే మీరు అందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.